హలో అండి, M to XXL అండి. భలే ఉంది అసలు. 3 పీస్ సెట్ సూపర్గా ఉంది. చూస్తున్నారు, టాప్ అండి, కట్ వచ్చింది, సైడ్లో కట్ వచ్చింది. క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉంది. చూస్తున్నారు కదా, ముందర త్రీ బటన్స్ వచ్చాయి. సింపుల్గా ఉంది అసలు. ఇంకా ప్యాంట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా కన్వీనియంట్ ఉంటుంది. ఇప్పుడు ఇది చాలా బాగా నచ్చుతుంది అందరికీ. సో చూస్తున్నారు కదా, ఎలాస్టిక్ ఉంది, కొంచెం లావు ఉన్నా కూడా సరిపోతుంది ఈ ప్యాంటు. చున్నీ అయితే ఇలా వచ్చేస్తుందండి, పెద్దగానే ఉంటుంది, 2.5 ఉంటుంది చున్నీ. ఇందులో కలర్స్ అయితే మస్తు ఉన్నాయండి, చాలా బాగుంది. దివాళీకి వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మనకు హోల్సేల్ వాళ్ళకు కూడా దొరుకుతాయి ఇవి. సో చూస్తున్నారు కదా, ఇవి హోల్సేల్ రిటైల్ అయితే మన దగ్గర ఉందండి బ్రాండెడ్ లక్ష్మీ సారీస్లో. సో అది ఎక్కడో కాదు, నీలం థియేటర్ దగ్గర ఉంది పాతూరులో. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క డ్రెస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. చూస్తున్నారా ఎంత మంచి కలర్స్ ఉన్నాయో. దాదాపు ఇవి బయట అయితే 1200, 1300 ఉంటాయి. కానీ 3 పీస్ సెట్ ఇక్కడ కేవలం 750 రూపాయలకి అన్న మనకి ఇస్తున్నాడు. సూపర్గా ఉంది క్లాత్ అయితే, ఫుల్ రఫ్ యూజ్ అండి. మీరు వాషింగ్ మిషన్లోకి వేసినా ఏం కాదు, ఉతికినా ఏం కాదు. చూస్తున్నారు కదా, క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో దీంట్లో ప్యాంటు, చున్నీ, 3 పీస్ సెట్ కేవలం 750. మరి లేట్ చేయకండి, మనకు పండగ దగ్గరలో ఉంది. మరి లేట్ చేయకుండా వచ్చి డ్రెస్సులు అయితే పర్చేస్ చేద్దాం త్వరగా.